ప్రస్తుతం మనతో పాటు లంబాడి హక్కుల పోరాట సమితి స్టేట్ ప్రెసిడెంట్ Rambal Nayak గారు ఉన్నారు. అయితే sangareddy కి సంబంధించిన కొన్ని తండా ప్రాంతంలో ఆరు వందల భూములకు పైగా మరి ఒక ప్రైవేట్ సంస్థలు మరి కబ్జా చేశారంటూ కూడా అక్రమంగా ఆక్రమిస్తున్నాయి భూములు అని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏంటి ఈ భూమి సమస్య ఏంటి, ఎక్కడి నుంచి?
కొండకల్ తండా శంకరపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. అదేవిధంగా వెలుమల తాండా శంకరపల్లి మండలం, sangareddy జిల్లాకు సంబంధించిన ఈ రెండు తండాలకు సంబంధించిన లంబాడి రైతులకు సంబంధించిన దాదాపుగా ఆరు వందల ఎకరాల భూములను మా తాత వాళ్ళ తాతల ముత్తాతల నుండి అడవులు ఉన్న అడవులను కొట్టుకొని సాగు చేసుకొని ఆ భూములపైన ఉన్నారు, సాగు చేసుకొని బతుకు బతుకుతూ ఉన్నారు. అయితే వెనకటికి భూస్వాములు ఉండేది కాబట్టి ఆ భూస్వామి ఎవరు? జగ్గారెడ్డి, ఆయన కొడుకు నరసింహారెడ్డి. ఇప్పుడు ఆయన కొడుకు ఎవరైతే ఉన్నారో ఈ విక్రమ్ రెడ్డి దొర అనేట ఆయన వాళ్ళ పేర్ల మీద వాళ్ళని నమ్మించి మోసం చేసి మాయ చేసి వాళ్ళ భూములనన్నీ తీసుకొని Aparna company Aparna company, green park company, G V K లాంటి కన్స్ట్రక్షన్ కంపెనీలకు ఇచ్చేసి వీళ్ళ తండాల చుట్టూ భూముల చుట్టూ ఒక ఇరవై ఫీట్ల ఎత్తున గోడ కట్టి వీళ్ళను ఆ తండా నుండి ఆ తండాను ఖాళీ చేయేటట్టు ప్రయత్నం చేస్తారు. రేపు ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళను బొంద పెట్టడానికి ఒక ఆరు గజాల భూమి లేకుండా మొత్తం కుట్ర వన్నుతున్నారు. చాలామందికి ఆన్లైన్ ఉన్నది, పట్టా ఉన్నది, ఆ భూములకు గిటంగా భూములకు కబ్జా చేయడానికి ఇలా రాణిస్తలేరు. అంతా ప్రైవేటు గూండాలను పెట్టి బీహార్ నుండి, యూపీ నుండి, పంజాబ్ నుండి ప్రైవేటు గూండాలను అటు పెట్టేసి ఈరోజు మమ్మల్ని మా భూములను గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ చాలా, ఎందుకంటే గవ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఒకటే ఒకరి దగ్గరనే రెండు వేల ఎకరాల భూమి ఉండొద్దని చెప్పి సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి భూములన్నీ స్వా దాదాపుగా చాలా భూములు స్వాధీనం చేసుకుంది. స్వాధీనం చేసుకున్న ప్రభుత్వము అక్కడ ఎవరైతే కబ్జాలు సాగు చేసుకుంటున్నో గిరిజనులకు అసైన్డ్ పట్టా పేరు మీద చాలా పట్టాలు ఇచ్చింది. అదేవిధంగా పూట్ ఖరాబ్ పేరు మీద, అదేవిధంగా పూట్ ఖరాబ్ పేరు మీదతో కాకుండా దాదాపుగా చాలా సర్ బిల్డా బిల్లా దాఖలు అంటే సర్వే నెంబరు లేని లేనటువంటి భూములు, అక్కడ చెరువులు ఉన్నాయి, అసైన్డ్ భూములు ఉన్నాయి, దేవాదాయ భూములు ఉన్నాయి, భూదాన్ భూములు ఉన్నాయి. వీళ్ళందరినీ మాయ మాటలకు మోసం చేసి ఇలా తన చాలామంది తన అప్పుడు కబ్జాలో ఉన్నారు కాబట్టి P T act thirty eight E కింద పీటీ కింద కొన్ని భూములు వచ్చినాయి. ఆ భూములను కూడా అన్నీ స్వాధీనం చేసుకొని ప్రభుత్వంకు అప్పజెప్పిన ప్రభుత్వ భూములను కూడా స్వాధీనం చేసుకుని నేను ఈ భూములు ఇవ్వలేదు, ఆ భూములు ఇవ్వలేదు అని చెప్పి ప్రభుత్వంలో ఉన్న లొసుకుల అధికారులను అండ తీసుకొని మొత్తం లొసుకులను తీసుకొని లంబాడీల భూములంతా గుంజుకోవడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. వేల లక్షల కోట్ల రూపాయలు అక్కడ ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నది. అంటే పైసలతోని అధికారులను, ప్రభుత్వాలను ఈరోజు కొన్ని మొత్తం మా లంబాడీలను అక్కడి నుండి ఖాళీ చేయడానికి చేయించాలని ఏదైతే కుట్ర జరుగుతున్నదో, మా లంబాడీ భూములను గుంజుకోవాలని ఏదైతే కుట్ర జరుగుతున్నదో ఈ కుట్రను తిప్పికొట్టడానికి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా congress ప్రభుత్వం ఇంతకుముందు ఉన్న ధరణి పోర్టల్లో మాకు అన్యాయం జరుగుతున్నది, ఇక్కడ ఈ భూముల మీద చాలా అన్యాక్రాంతం జరిగిందని చెప్పి నిన్ననే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం భూభారతి అనే కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. కనీసం ఈ చట్టం ద్వారానన్నా మాకు న్యాయం జరుగుతుందా, మా లంబాడీలకు భూములకు మాకు తిరిగి ఇస్తారా అని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా వరకు ఎన్ని దరఖాస్తులు అంటే కొన్ని వందల దరఖాస్తులు ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం, ఇక్కడ ప్రజాప్రభుత్వం అన్న ప్రజాభవన్లో కూడా దరఖాస్తులు ఇచ్చినాం. కానీ ఎక్కడ అన్యాయం జరు ఎక్కడ కూడా మాకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి జాతీయ ఎస్టీ కమిషన్ పోయి అందరి గిరిజనం ఇదే విధంగా పోయి జాతీయ ఎస్టీ కమిషన్ కలిస్తే ఎస్టీ కమిషన్ వాళ్ళు కలెక్టర్కు రిపోర్ట్ రాస్తే కలెక్టర్గా మొన్న ఒక వారం పది రోజుల కిందట రంగారెడ్డి జిల్లా కలెక్టరు, అదేవిధంగా sangareddy జిల్లా కలెక్టర్ రెండు కలెక్టర్లలో ఒక్కొక్క రోజు ఈ గిరిజనులందరితోనే మీటింగ్ పెట్టడం జరిగింది. మాకు న్యాయం జరుగుతుంది ఒక చిన్న భరోసా అయితే కల్పిస్తున్నాం. లేని ఎడల మా లంబాడి భూములను గుంజుకుంటే ఎవడైతే అపర్ణ కంపెనీ ఉన్నాడో, ఎవడైతే గ్రీన్ మార్క్ కంపెనీ ఉన్నదో, ఎవడైతే జీవీఏ జీవీకే కంపెనీలు ఉన్నాయో ఈ అన్ని కంపెనీల పైన దాడులు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. రాబోయే రోజుల్లో అన్ని కుటుంబాల మా కుటుంబాలతో సహా మా పిల్ల పాపలతో సహా ఇందిరా పార్కు దగ్గర పెద్ద ఎత్తున అన్ని సంఘాలతో కలిపి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. మొన్ననే చూసినాం, లగాచర్లలో లంబాడి భూములను గుంజుకొని ఫార్మా కంపెనీకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం పెద్ద కుట్ర చేస్తే అక్కడ లంబాడి రైతులు నిలబడి ఈరోజు పెద్ద ఎత్తున ఆ భూములను కాపాడుకొని ఆ ఫార్మా కంపెనీ కూడా రద్దు చేయించిన పరిస్థితి. జైల్లో పెట్టినా జైల్లో పెట్టినా నా రెండు ముప్పై ఏడు రోజులు జైల్లో ఉన్నా కానీ మా భూములు ఇయ్యము, మమ్మల్ని చంపైనా సరే మా భూములు తీసుకోండి కానీ మేము భూములను విడిచిపెట్టే పరిస్థితి లేదని చెప్పి భూములను సాధించుకున్న ఘనత లగాచర్ల రైతులది. ఆ రైతులకు అండగా, ఆ రైతులు ఆ రైతులకు ఆదర్శంగా తీసుకొని రేపు ఇదే విధంగా కొండకల్ కానీ, అదేవిధంగా వేముల తండకు సంబంధించిన ఈ వెలిమెల తండకు సంబంధించిన ఈ రెండు తండాలకు సంబంధించిన మా గిరిజనులకు సంబంధించిన ఆరు వందల ఎకరాల భూమిని మేము రక్షించుకుంటాం, వాళ్ళకు అండగా ఉంటాం. అన్ని గిరిజనుల పక్షాన అన్ని ప్రతిపక్ష పార్టీలతో కలిపి మా రైతులకు అండగా ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే భూభారతిలో అందరికీ అన్యాయం జరిగిందనేది ఏదైతే చెప్పి ధరణిలో అన్యాయం జరిగిందనేది చెప్పిరో, ఈరోజు మీరు తీసుకొచ్చిన నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన చట్టంతో మా గిరిజనులకు న్యాయం చేస్తారని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మొన్న జరిగిన గిరిజనుల సంఘటన గిరిజనులు గెలిచారు అంటున్నారు. ఇప్పటికి కూడా అక్కడ ఇండస్ట్రియల్ క్యారిడార్ కట్టి కట్టి తీరుతామని ప్రభుత్వం చెప్తా ఉంది.
ఇప్పుడు ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా తను ఒకసారి చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలి, కానీ వారిపైన కోపం పెంచుకొని వారిపైన కక్ష పెట్టుకొని పెంచుకొని మా భూములను గుంజుకోవాలని, ఎకరా అర ఎకరము ఉన్న మా భూములను గుంజుకోవాలని ఏదైతే కుట్ర ఉన్నదో అది ఏ పేరు మీదనైనా కానీ, ఫార్మా కంపెనీ కానీ, ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, లేదా మీరు తీసుకొచ్చే అదాని మీ అల్లుడు లాంటి వాళ్లకు సిమెంట్ కంపెనీ తీసుకొచ్చే అలాంటి కుట్రలను తిప్పి కొడతాం. ఆ గిరిజనులే అక్కడ సచ్చైనా సరే కానీ ఎలాంటి కంపెనీ రానియమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఏదో పేరు మీద మొత్తానికి మా భూములు గుంజుకోవాలని ఒక కుట్ర జరుగుతున్నది. దాని పక్కనే వందల ఎకరాలున్న మీ రెడ్ల భూములు గుంజుకోండి, వందల ఎకరాలున్న నీ భూములు, వందల ఎకరాలున్న వెలమల భూములు ఇవ్వండి, వందల ఎకరాలున్న భూస్వాముల భూములు ఇవ్వండి. మా పేద రైతులు, లంబాడి రైతులే దొరికిరా బిడ్డ. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఏదైనా సరే మా భూముల జోలికొస్తే లగాచర్ల లాంటి తిరుగుబాటు రాష్ట్ర వ్యాప్తంగా చేసి రాబోయే రోజుల్లో మీకు బొందపడతామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న ఎవరైతే మా లగాచర్ల రైతులు, లంబాడి రైతులు ఈరోజు రాష్ట్రానికి ఆదర్శం, మా భూములను మేము రక్షించుకున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ విలమ విలమల తండా, అదేవిధంగా కొండకల తండాలు మా భూములు రక్షించుకుంటాం, మా సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఈ సర్కార్కు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీ పైసలు మీ పైసలు మీ పైసల అండతో మా లంబాడీల జోలికి వస్తే అపర్ణ కంపెనీ కానీ, గ్రీన్ పార్క్ కంపెనీ కానీ, జీవీకే కంపెనీ లాంటి వాళ్ళను తరిమి కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
హెచ్చరిస్తున్నారు అనుకోవచ్చా ప్రభుత్వం?
హెచ్చరిస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ హెచ్చరిస్తున్నాం. ఇదే చూడండి, ఒక్కసారి చూడండి, ఇగో ఆన్లైన్ ఉంది, పట్టా ఉంది. ఈరోజు ఈ భూమి గిడంగా చుట్టూ పహార గోడ కట్టి మమ్మల్ని ఓలే, మేము అమ్మలేదు, మా మహిళ అమ్మలేదు అమ్మలేదు కానీ మా
అమ్మలేం సార్, చేనులో పోతే దారుణంగా కొడుతురు మాకు.
కాబట్టి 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 రాబోయే రోజుల్లో ప్రభుత్వం కానీ ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఎవడైనా సరే అక్రమంగా మా గిరిజనుల జోలికి వస్తే, అక్రమంగా మా గిరిజనుల జోలికి వస్తే క్షమించమని కంపల్సరీగా కంపల్సరిగా తరిమి కొడతామని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ, దున్నేనికి పోతే దున్నేనికి బాగానే.